నీ మహనీయ తత్వరస నిర్ణయ బోధ కథామృతాబ్దిలో దానుము తామును గృంకులాడక వృధా తను కష్టముజంది మానవుండి మహిలోని తీర్థముల నిల్లము నింగిన దుర్వికార హృత్తామస పంకముల్ విడునే దాశరథీ కరుణాపయోనిధి. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనమని భగవత్ సేవ మొత్తము తొమ్మిది రకాలుగా భక్తి మార్గాలను విస్తరించి చెప్పారు. ఇక్కడంటారు, నీ మహనీయమైనటువంటి పరమపూజ్యమైనటువంటి తత్వరసాన్ని నిర్ణయం చేసేటువంటి తెలియజెప్పేటువంటి నీ కథ అనేటువంటి అమృత సముద్రంలో మునక్కుండగా వృధాగా తీర్థయాత్రలు చేసి గంగలో మునిగాం, గోదావరిలో మునిగాం, కృష్ణలో మునిగాం, యమునలో మునిగామని ఆ నదీ జల స్నానాలు చేసినంత మాత్రం చేత హృదయంలో ఏర్పడేటువంటి తమోగుణ సంబంధమైనటువంటి ఆ బురదలు ఎప్పుడు పోతాయ్యా? నదీ స్నానం చేస్తే పైన ఉన్నటువంటి మాలిన్యం పోవచ్చు, శరీరం మీద ఉన్నది ఒళ్ళు తోముకుంటాం కనుక అది రోజు ఇంట్లోనూ చేస్తున్న పని. కానీ నిజమైనటువంటి మనోమాలిన్యం తమోగుణం వదిలిపోవాలంటే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి కథను శ్రవణం చేసి కథ అనే ఆ అమృతమయ సముద్రంలో ఎప్పుడైతే కృంకులాడుతాడో మునుగుతాడో అప్పుడు కదా నిజమైనటువంటి పాపం అనేటువంటి తొలగిపోవడం. నీ మహనీయ తత్వరస నిర్ణయ బోధ కథామృతాబ్ధిలో తామును కృంకులాడక వృధా తను కష్టము చెంది మానవుండి మగిలోని తీర్థముల నెల్లము నింగిన దుర్వికార ఘృత్తామస పంకముల్ విడునే దాశరథీ కరుణాపయోనిధి.